హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. స్వాధ్యాయం ఆధ్యాత్మిక కథలు. చక్కగా ఈరోజు ప్రాణికోటి అని చెప్పి ఒక చక్కటి కథ తెలుసుకుందాం. మరి ఈ యొక్క రచయితకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎస్ విజయలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి కథలోకి వెళ్ళిపోదాం. ప్రాణహిత అనే గ్రామంలో గోపీకృష్ణ, రాధ అనే దంపతులు రిష్వి అనే కూతురు కలిసి నివాసం ఉంటున్నారు. గోపీకృష్ణ పక్కనే ఉన్న పట్టణంలో ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఇక రాధ గ్రామంలోనే చిన్న చిన్న కూలి నాలి పనులు చేస్తూ ఉంటుంది. రిష్వి ఊర్లో ఉన్న ప్రాథమిక పాఠశాలలో నాలుగో తరగతి చదువుచున్నది. ఒకరోజు రిష్వి స్కూల్ నుండి వచ్చి కాసేపు స్నేహితులతో, చుట్టుపక్కల ఉన్న పిల్లలతో ఆడుకొని తర్వాత ఇంటికి వెళ్ళింది. పిల్లలందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. రిష్వి గుమ్మంలో ఎదురుగా కూర్చొని తన తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంది. వాళ్ళు పెంపుడు కోళ్ళు మెల్లగా మెల్లగా అరు అరుస్తూ, అంటే వయ్యారంగా నడుస్తూ పెరట్లోకి వెళుతున్నాయి. అవి మెల్లమెల్లగా నడిచేవి కాస్త గట్టిగా అరుస్తూ పరుగులు తీస్తూ అటు ఇటు చిందరవందరగా రెక్కలు విదుల్చుతూ పూల మొక్కలు తొక్కుతూ తిరుగుతున్నాయి. రిష్వి సరిగ్గా బయట గుమ్మం వైపు వచ్చి ఆ కోళ్ళు చేసే హడావిడి వైపు చూస్తూ జాగ్రత్తగా గమనిస్తుంది. సరిగ్గా గమనిస్తూ చూస్తే ఆ మొక్కల సందుల్లో ఏదో కదులుతున్నట్లు కనిపించింది. సంధ్యా సమయంలో బంగారు రంగు సూర్యకిరణాలకు మధ్యలో కదులుతూ చకచకా మెరుస్తూ కనిపించింది రిష్వికి. అక్కడ పామును గమనించడం చూసిందనమాట. గోధుమ కలర్ రంగులో ఉన్న ఒక పామును చూసింది. ఆ దృశ్యాన్ని వీక్షించిన రిష్వికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాళ్ళల్లో వణుకు, కడుపులో దుఃఖం, కళ్ళల్లో నీళ్లు, ఓవైపు కోళ్ళు, ఆ కోడి పిల్లల అరుపులు, గుండె ఆగినంత పని అయింది. అమ్మ చే అమ్మ వచ్చే సమయం అయింది. అమ్మ వచ్చే సమయం అయింది. అప్పుడు రిష్వికి ఏ ఆపద వచ్చినా సమయస్ఫూర్తితో, ధైర్యంతో ఎదుర్కోవాలి అని టీచర్ చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే ధైర్యం తెచ్చుకొని గుమ్మం దగ్గర వసారాలోనే నిలబడి ఆ పాము వైపుకు తిరిగి దాన్ని తదేకంగా చూస్తూ చేతులు జోడించి ఏడుస్తూ బాధపడుతూ దాంతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఇలా, మా అమ్మ ఇంకా రాలేదు, నేను చిన్నపిల్లను, ఒక్కదాన్నే ఉన్నాను, నిన్ను చూస్తే నాకు చాలా భయం వేస్తుంది, దయచేసి నువ్వు బయటకు వెళ్ళిపో, ఆ కోళ్ళు అంటే నాకు చాలా ఇష్టం, వాటిని ఏమీ అనకు, ఆ చిన్నపిల్లలు ఇప్పుడిప్పుడే వాటి తల్లి వెంట నడవడం మొదలుపెట్టాయి అని ప్రేమతో నిండిన కన్నీళ్లతో ఆ పాము వైపు చూస్తూ అంటుంది. అది మెల్లమెల్లగా మొక్కల సందుల్లోంచి కదులుతుంది. రిష్వి అనే మాటలు పదే పదే అంటూ ఉంది. కొద్దిసేపు స్థిరంగా ఉంది, అక్కడే ఉంది. మెల్లగా వెనకకు తిరిగి ఎలా వచ్చిందో అలా బయట గుమ్మం వైపు నుండి తిరిగి వెళ్ళిపోయింది ఆ పాము. దాన్నే గమనిస్తూ ఉన్న రిష్వి అది బయటికి వెళ్ళిపోవడం చూసి అమ్మయ్యా అనుకొని ఊపిరి పీల్చుకుంది.
కోళ్ళన్నీ ఒక్కసారిగా మౌనంలోకి వెళ్ళిపోయినట్లయింది. ఇంతలో తల్లి చి వీధి చివరి నుంచి ఇంటికి వస్తూ కనిపించింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లిని గట్టిగా కౌలికి కౌగిలించుకుంది. మాటల్లో చెప్పలేని తన భావాలను తల్లికి వ్యక్తపరిచింది. కళ్ళల్లో నీళ్లు, మొహంలో ఆనందం ఒక్కసారిగా ఉప్పొంగు పొంగుకొచ్చాయి. ఇంట్లో కాలు పెడుతూనే తల్లికి జరిగిందంతా చెప్పింది. ఆశ్చర్యం రాధ వంతయ్యింది. రిష్విని అభినందించింది. ఒకరోజు రిష్వి వాళ్ళ పాఠశాల భోజనం విరామ సమయం అది. కొంతమంది విద్యార్థులు భోజనం చేస్తున్నారు, కొంతమంది భోజనం ముగించుకొని ఆటలు ఆడుతున్నారు. అనుకోకుండా ఒక చిన్న పాము పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో గది తరగతి గదిలోకి వచ్చేసింది. అది చూసిన పిల్లలందరూ ఒక్కటే అరుపులు, భయంతో అటు ఇటు గెంతుతున్నారు. గడుగ్గాయి విద్యార్థులు కొంతమంది సన్నని కట్టెపుల్లలతో దాన్ని అటు ఇటు అదిలిస్తూ కదిలిస్తున్నారు కదిలిస్తున్నారు. మైదానంలో ఆడుకుంటున్న రిష్వి అది చూసి వెంటనే పరిగెత్తుకు వచ్చి తరగతి గది దగ్గరికి వచ్చి దగ్గరకు వెళ్ళింది. తోటి విద్యార్థులందరినీ అటు ఇటు గెంతకుండా మౌనంగా ఉండమని చెప్పింది. వెంటనే ఆ పాము ఆ పాముతో ఇలా అంది, ఓ చిట్టి కన్నా, నువ్వు చాలా మంచిదానివి, తెలిసి తెలియక ఇలాగా వచ్చావు. మీ పాము జాతి అంటే మాకు భయం, మేము నిన్ను ఏమి అనం, దయచేసి నువ్వు వెళ్ళిపో అని అదే పదే పదే అనటం ప్రారంభించింది. కొద్దిసేపటికి ఆ పాము మెల్లగా వచ్చి దారి వచ్చే దారి నిండా వెళ్ళిపోయింది. తర్వాత విద్యార్థులందరూ రిష్విని అభినందించారు. దూరం నుండి ఇదంతా గమనించిన వాళ్ళ తరగతి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు మెల్లగా తరగతి గదికి వచ్చి విషయాన్ని తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోయి రిష్విని పిలిచి, ఇది నీకు ఎవరు చెప్పారు అంది. అప్పుడు రిష్వి, మీరే టీచర్, ధైర్యవంతుడు ఒక్కసారే చస్తాడు, కానీ పిరికివాడు అనుక్షణం చస్తాడు అని మీరు చెప్పిన వివేకానందుని మాటలు నాకెప్పుడు గుర్తుకు వస్తాయి అని చెప్పింది. మొన్న స్వామి వివేకా వివేకానందుని పాఠం చెప్పినప్పుడు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలని, ఆత్మస్థైర్యం అన్నిటికంటే గొప్పదని చెప్పారు కదా, అందుకే మొన్న మా ఇంట్లో పాము వచ్చినప్పుడు నేను ఇలాగే చేశాను. అప్పటి నుండి అన్ని ప్రాణులతో ఇలా ప్రేమగా మాట్లాడుతూ మనం ఏం చెప్తా అది అర్థం చేసుకుంటున్నాయని గమనించాను. ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి బ్రతికే హక్కు ఉంది. మనం వాటిని చూసి భయపడినట్టే అవి కూడా మనల్ని చూసి భయపడతాయి కదా. మరి అలాంటప్పుడు ఎంతో తెలివైన వాళ్ళం అని అనుకునే మనం చిన్ని చిన్ని ప్రాణులను చంపటం, హింసించడం మంచి మంచిది కాదని మా అమ్మ కూడా చెప్పింది అన్నది రిష్వి. ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ రిష్విని అభినందించారు. ఆ సంవత్సరం బాలల దినోత్సవం రోజున ప్రధాన ఉపాధ్యాయురాలు రిష్విని మంచి బహుమతితో సత్కరించారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, మీరంతా రిష్విని చూసి ఎంతో నేర్చుకోవాలి. టీచర్లు చెప్పిన పాఠాలు ఇలా మీ నిత్య జీవితంలో అన్వయించుకుంటే మీరు అద్భుతాలు సృష్టిస్తారు అని చెప్పి ఇంకా ప్రాణుల గొప్పతనం వివరించారు. ప్రాణుల రక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. విద్యార్థులందరూ ఆ రోజు నుండి తాము ఏ ప్రాణికి హాని చేయమని ప్రతిజ్ఞ చేశారు.
ప్రాణికోటితో ప్రేమగా వ్యవహరించాలి. ప్రేమను మించింది ప్రపంచంలో మరొక్కటి లేదు అని చాలా అద్భుతంగా మనకి ఈ కథ ద్వారా తెలియచేశారు. మరి so please like, share, subscribe, comment. చక్కగా మరొక కథతో కలుద్దాం. Thank you so much.